వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్కి అలాగే టైం లేనప్పుడు ఇలా సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ అయితే చేసేద్దాం. మామిడికాయ పప్పు. ముందుగా పప్పు కడిగి నానబెట్టుకోవాలి. స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్ వేసేసుకొని పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని అంతా బాగా ఫ్రై చేసేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా పప్పు, దాంట్లో వాటర్ అంతా వంపేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత కుక్కర్లో పప్పు కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. పప్పులో తడి అంతా పోయే విధంగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలైనా పడుతుంది. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించితే మనకైతే పప్పు టేస్ట్ బాగుంటుంది. నేను దోరగా ఉన్న మామిడికాయ ఒకటి కట్ చేసి వేసుకున్నాను. పెద్దగా ముక్కలు కట్ చేసి వేసుకుంటే ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని అలాగే ఒక గ్లాస్ పప్పుకి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకొని మూత పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే మనకైతే టేస్టీగా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా పప్పును వేయించి వండడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే తొందర అంత అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. పప్పు కూడా తొందరగా ఉడికిపోతుంది.